నా పేరు జాషువా. స్టేట్ బ్యాంక్ ఎంప్లాయీ చేసి రిటైర్ అయిపోయాను ఈ మధ్యకాలంలో. అది విషయం ఏంటంటే, పెద్దలు చాలా విషయాలు చెప్పారు. ముందు మాట్లాడిన పెద్ద టీచర్ ఏంటో తెలియదు కానీ నాకు ఆయన చాలా క్లుప్తంగా చక్కగా చెప్పారు. సో ఆ విషయాలు నేను జోలికి వెళ్ళను. కానీ ఇవాళ మనకి భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు అన్నీ మనం మ్యాక్సిమం ఉపయోగించుకుంటున్నాం. దాంట్లో కూడా కలెక్టర్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు, ఐఆర్ఎస్లు ఉన్నారు ఉన్నారు కానీ యూనిటీ అనేది లేకుండా పోయింది ఈ వ్యవస్థలో. అది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం మనం అనుభవిస్తూ కూడా, రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులు అనుభవిస్తూ కూడా, ఇటు ఈ రోజు కూడా ఎవరి కుంపటి వారు పెట్టుకోవడంతో మనం చిన్న భిన్నం అయిపోయాం ఇవాళ. అంటే ఒక విషయం చెప్పదలుచుకున్నాను నేను. ఈ రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కరే రాశారు అని చెప్పేసి మనమందరం నమ్ముతున్నాం, ప్రపంచమే నమ్ముతోంది. అయినా కూడా కొంతమంది ఇటీవల కాలంలో బ్రాహ్మణులు బ్రాహ్మణుల సహాయం చేయడం వల్లే అంబేద్కర్ రాయగలిగాడు అనేది తెర మీద తీసుకొచ్చేది ఈ మధ్యకాలంలో. మీరు గమనించారో లేదు, పేపర్లో కూడా వచ్చింది. సో ఇటువంటి ప్రచారాలకు ఆస్కారం లేకుండా మనంతా యూనిటీ అవ్వడానికి, ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్లు వీళ్ళందరూ వస్తున్నారు, అక్కడ అయిపోగానే మళ్ళీ వాళ్ళ కుంపటి పెట్టేసుకున్న సపరేట్గా ఒక బ్యానర్ పెట్టుకుంటున్నారు, వాళ్ళు ఏదో వాళ్ళ వెనకాల తిప్పుకుంటున్నారు. అలా కాకుండా మన రాంబాబు గారి లాగా అందరినీ ఎడ్యుకేట్ చేయడం వల్ల, ఏదైతే ఆ బా బాబాసాహెబ్ చెప్పారో ఆ ఎడ్యుకేషన్ విధానం వల్ల పది మంది బాగోవడం, పది రూపాయలు సంపాదిస్తేనే ఎదుటి వాడిని మనం బీట్అవుట్ చేయగలం. లేకపోతే మనం ఎంత ఇది ఉన్నా కూడా ఇవాళ ఎందుకు సునీల్ కుమార్ గారిని ఎన్ని తిప్పలు పడుతున్నారో మీకు తెలుసు. అంత పెద్ద అధికారి ఏంటి కూడా ఎన్ని తిప్పలు పడుతున్నారో మనకు తెలుసు. సో మనమంతా ఆ బాటలో నడవడం కోసం, ఆర్థికంగా స్థిరపడడం కోసం రాంబాబు గారు చేస్తున్నటువంటి మహాయజ్ఞానికి మీరందరూ పాల్గొనాలని నేను కోరుకున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఇంకొక చిన్న విషయం, మనకి జనరల్గా స్వాతంత్ర దినోత్సవం రోజు మనం జెండా ఎక్కడ ఎగరేస్తాం?
ఎర్రకోట మీద.
ఎర్రకోట మీద. కానీ ఈ రోజు కూడా జెండా ఎగరేస్తారు. ఎక్కడ వేస్తారు? మీకు ఎంతమంది తెలుసు అది?
ఇండియన్
రాజపథలో వేస్తారు. స్వాతంత్ర దినోత్సవం రోజు జెండా ఎవరు ఎగరేస్తారు? ప్రధానమంత్రి ఎగరేస్తారు. ఈ రోజుని president ఎగరేస్తారు.
President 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 of India.
ఇలాగా కొన్ని విషయాలు మనకి తెలియని విషయాలు చాలా ఉన్నాయి.
తెలియాలి. అవును.
సో ఆ విషయాలు చెప్తామని మేము చెప్పడానికి వచ్చామన్నమాట. Thank you, thank you very much.